సో ఇప్పుడే కీలక పథకాలకు సంబంధించి ప్రధాని మోడీ గారు అయితే ప్రకటించారు. రైతులకు మేలు చేసే పథకాలపై పనిచేస్తున్నాం. ఆందోళన వేళ మోడీ కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. సో దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతాంగానికి మోడీ గారు కొత్త పథకాలకు సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. ఈయన ఏం చెప్పారంటే, ప్రధానమంత్రి మోడీ గారు హర్యానాలో పర్యటించారు. రేవాడిలో శంకుస్థాపన, ఎయిమ్స్కి శంకుస్థాపన కూడా చేశారు. అనంతరం ఈయన మాట్లాడుతూ, రైతులకు మేలు చేసే పథకాలపై మా ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో అన్నదాతలకు బ్యాంకులు రుణాలు ఇచ్చేవి కాదు, కానీ దానిపై మేము వారికి గ్యారంటీ ఇచ్చాం అని మోడీ తెలిపారు. రైతుల ఆందోళన కొనసాగుతున్న వేళ ఈ వ్యాఖ్యలు అయితే ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం చేయాలని కోరుతూ అన్నదాతలు చేపట్టిన ఆందోళన మూడో రోజు కొనసాగుతుంది. దీనిపై రైతు సంఘాలతో కేంద్ర మంత్రులు అయితే చర్చలు ఫలించలేదు జరిపారు. కానీ తమ ఆందోళనకు ఉధృతం చేస్తామని కూడా, తప్పకుండా ఢిల్లీ చేరుతామని రైతన్నలు అయితే చెబుతున్నారు. ప్రస్తుతం వీరంతా పంజాబ్ హర్యానా సరిహద్దులోనే ఉన్నారు. అటు దేశ రాజధాని సరిహద్దులో కూడా భారీగా బలగాలు అయితే మోహరించాయన్నమాట. అయితే ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే, గత 10 ఏళ్లలో భారత్ ఎన్నో నూతన శిఖరాలను అధిరోహించింది. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మన దేశాన్ని అమితంగా గౌరవిస్తున్నారు. 11వ స్థానంలో ఉన్న మనం 5వ ఆర్థిక శక్తిగా ఎదిగాం. ఇదంతా మీ ఆశీర్వాదం వల్ల సాధ్యమైంది. మూడోసారి పాలనలో దేశాన్ని మూడో ఆర్థిక శక్తిగా అభివృద్ధి చేసేందుకు మీ ఆశీస్సులు కావాలని చెప్పేసి ఈయన అన్నారు. సో మొత్తం మీద తొందరలోనే రైతుల కోసం కొత్త పథకం తీసుకొచ్చేందుకు కసరత్తు అయితే చేస్తున్నామని, కొత్త పథకాలపై మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పారన్నమాట. సో చూడాలి మరి ఎన్నికల వేళ ఎటువంటి రైతులకు ఎటువంటి తాయిలాలు ఇస్తారనేది ఏంటనేది అయితే చూడాలి. మ్యాక్సిమం ఒక 20,000 వరకు కూడా రైతులకు ఎకరానికి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఎకరాలతో భూమితో పని లేకుండా ఒక్కొక్క రైతుకి 20,000 వరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. చూడాలి మరి ఎంతవరకు నిజం అనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.